అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. బైబిల్ బైట్స్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అంశము, యేసుక్రీస్తు ప్రభుల వారు యూదులకు మాత్రమే దేవుడా, ఇశ్రాయేలు దేశానికి మాత్రమే దేవుడా? ఈ విధంగా మనల్ని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు ఎక్కడ పుట్టాడు, ఆయన ఆ దేశానికే దేవుడు, ఆ ప్రాంతానికే దేవుడు, లేదంటే ఒక జాతికే దేవుడు అని ఆయన్ను తక్కువగా చేసి ఒక ప్రాంతానికి పరిమితం చేసేదానికి చూస్తుంటారు. కానీ బైబిల్ గ్రంథము ఏం చెప్తుంది, అసలు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు అన్యజనులకు కూడా దేవుడు, అందరికీ దేవుడు అనే వచనాలు ఎక్కడ ఉన్నాయి అనేది ఈరోజు చూస్తాము. మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 29వ వచనము. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు దేవుడే. స్పష్టంగా వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. అపొస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనాన్ని మనకి ఇక్కడ ప్రత్యేకంగా రాపించాడు. అన్యజనులకు కూడా దేవుడే అంటే సమస్త మానవాళికి కూడా ఆయన దేవుడే అని చెప్పబడుతుంది. అదేవిధంగా అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయము 34వ వచనము, మరో వచనం చూడండి. దేవుడు పక్షపాతి కాడు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. ప్రతి జనంలో ఆయనకు భయపడి ఆయన్ని ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో దేవుడు ఖచ్చితంగా వాళ్ళకు దేవుడిగా ఉంటాడు. దేవుడు అందరికీ దేవుడు. అదే వచనంలోనే మనం చూస్తాము, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఇశ్రాయేలీలకు కాదు, యూదులకు మాత్రమే కాదు, అందరికీ ప్రభువు అని స్పష్టంగా దేవుని వాక్యంలో మనకు సెలవివ్వబడింది. అదేవిధంగా అపొస్తలుల కార్యంలో 11వ అధ్యాయము 1వ వచనంలో కూడా అన్యజనులు దేవుని వాక్యము అంగీకరించరని అపోస్తులు సంతోషపడతారు. ఆ వచనం మనకు ఏం చెప్తుందంటే, అన్యజనులు అప్పటి నుంచే దేవుణ్ణి యాక్సెప్ట్ చేశారు, దేవుడు వారికి ప్రభువుగా ఉన్నాడు, దేవునిగా ఉన్నాడు అని తెలియబడుతుంది. కొంతమంది ప్రశ్నిస్తుంటారు ఏమంటే, దేవుడు అక్కడే ఎందుకు పుట్టాడు, అక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేశాడు, మరి ఎక్కడ పెట్టాలి? సపోజ్ ఇండియాలో పుట్టాడు, లేదంటే అమెరికాలో పుట్టాడు అంటే మిగతా దేశాలు అక్కడే ఎందుకు పుట్టాడు అని క్వశ్చన్ చేస్తారు. సో మనం ఒక ఫంక్షన్లో భోజనాలు కూర్చున్నారనుకోండి, అందరూ ఒక ప్లేస్ నుంచి, ఒక ప్రదేశం నుంచి స్టార్ట్ చేయాలి, ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ చేసి అందరికి పెట్టుకుంటా పోతాం, కానీ ఒకటేసారి అందరికి పెట్టుకుంటా పోయేది కాదు. సో దేవుడు రక్షణ సువార్త అనేది ఇశ్రాయేలీలోనే స్టార్ట్ చేశాడు. దాని తర్వాత మెల్లమెల్లగా ప్రపంచానికంతా విస్తరించాడు. సో ఇంకొన్ని వచనాలు చూస్తాం మనము. అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయంలో కూడా మనం చూస్తే కొర్నేలి అనే అన్యుడు శతాధిపతి కోసం దేవుడు తన శిష్యుడైన పేతురును ప్రత్యేకంగా పంపించి రక్షణ సువార్త చెప్పిస్తాడు. అదేవిధంగా యోహాను సువార్త 3వ అధ్యాయంలో స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా ఒక అన్యురాలైన సమరియా స్త్రీ దగ్గరికి వెళ్ళి రక్షణ సువార్త ప్రకటించడం మనం అక్కడ చూస్తున్నాం. అదేవిధంగా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో అందరికీ తెలిసిన వాక్యము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఇశ్రాయేలీలు లేదంటే యూదులను లేదంటే ఒక ప్రాంతాన్ని అని చెప్పాల, లోకం అంటున్నాడు. లోకం అంటే సమస్త లోకానికి ఆయన దేవుడు, ఆయన ప్రభువు అయి ఉన్నాడు కాబట్టి సమస్త లోకాన్ని రెఫర్ చేస్తున్నాడు. మనం సృష్టి క్రమాన్ని చూసినట్లయితే మొత్తం సృష్టిని అంతా ఆయన చేసింది సమస్త మానవాళి కోసం చేశాడు, కానీ ఒక ప్రాంతం కోసం చేయలేదు. సో ఈ వచనాలని మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్క యూదులకు లేదంటే ఇశ్రాయేలు ప్రాంతానికే కాదు, సమస్త మానవాళికి, అన్ని జనులకు, ఈ భూమండలానికి అంతా ఆయన దేవుడు, ప్రభువు అని బైబిల్ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. Thank you very much.